jagtial పట్టణంలోని శ్రీ సూర్య ధన్వంతర దేవాలయం నందు వెలసియున్న ధనలక్ష్మి అమ్మవారికి శ్రీ ధనలక్ష్మి సేవా సమితి వారి ఆధ్వర్యంలో సహస్రనామ స్తోత్ర పూర్వక కుంకుమార్చన నిర్వహించారు. స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని అమ్మవారికి ఒడి బియ్యం సమర్పించారు. అనంతరం కుంకుమ పూజలో పాల్గొన్న వారిలో లక్కీ డిప్ ద్వారా ఒకరిని సెలెక్ట్ చేసి విజేతలను నిర్వాహకులు అమ్మవారి శేషవస్త్రంతో సత్కరించారు.
ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః. ఓం క్రోధసంభవాయై నమః. వేయండి పోక కాయిన్ మీద అక్షతలు వేయండి. ఆగమార్థాన్ దేవానాం గమనార్థాన్ రాక్షసాం గురుగండారావం తత్ర దేవతాహ్వానలాంఛనం అయం ముహూర్త సుముహూర్తో అస్తు. అదో దీపారాధనం కృత్వా దీపం తెచ్చుకున్న వాళ్ళు వెలిగించండి. ఓం దేవేభ్యశ్చ జాతవేదో భగ్నం నిర్వృతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. దీపం ప్రజ్వల్య.